హరి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామిని నమో నమః. మాతృపితృభ్యో నమః. ఆచార్య అతిథిభ్యో నమః. శ్రీమాత లలితా త్రిపుర సుందరయే నమో నమః.
శివశక్తి స్వరూపులారా, హైందవ సనాతన ధర్మ ఋషులు మన కోసం చాలా విధి విధానాలు అందించి ఉన్నారు. ప్రతిదానికి పూజ ఆరాధన వలన చేసుకోలేం అనుకున్నవారు, మన మనస్కామ్యములను తప్పనిసరి తీర్చుకోవాలనుకునేవారు మూలదేవత యొక్క ఆరాధన లేక జపములు చేస్తారు. వాటి వలన కొంచెం ఆలస్యం అవుతుందన్న తంత్ర సాధకులు కిన్నెర, కింపురుష, యక్షిణి, గంధర్వ ఉపాసనలు చేస్తూ ఉంటారు. దానిలో భాగంగా ప్రేమ విఫలమైన వారు లేక ప్రేమను తప్పనిసరి పొందాలనుకునే వాళ్ళు, ప్రేయసి లేక ప్రేయుడితో ఆజీవనం జీవితంను పంచుకోవాలనుకునే వాళ్ళు, ప్రేమ ఆకర్షణ సంబంధాలలో ఎటువంటి ఇబ్బందులు ఉన్నా తక్షణ పరిష్కారం కోసం కిన్నరి సాధన అతి సునాయాసంగా శక్తివంతంగా ఫలితములు ఇవ్వగలదు. ఈ మంత్రజపము శుక్రవారము ప్రారంభించవలసి ఉంటుంది. పూర్ణిమ రోజు లేక శుక్లపక్ష పంచమి రోజు ప్రారంభించుకోవచ్చు. ఈ మంత్రము 11 రోజులు చేయవలసి ఉంటుంది. రోజుకి 25 మాలలు జపం చేయాలి. ముందు మనం ప్రతిసారి చెప్పుకునే విధంగా కులదేవతారాధన, ఇష్టదేవతారాధన పూర్తి చేసుకొని అయినంత వరకు దేవతకు పీఠం అమర్చి అక్కడ దుర్గాదేవి యొక్క లేక చాముండేశ్వరి యొక్క, లలితాదేవి యొక్క పటము ఉంచి యథాశక్తి పూజించి ఉదయం ఒక మాల, సాయంత్రం ఒక మాల జపం చేసి తర్వాత రాత్రి 9 గంటల నుండి 12 గంటలలోగా 25 మాలలు జపం చేస్తే చాలు. ఎటువంటి ప్రేమ సమస్యలు ఉన్నా లేక భార్యాభర్తల మధ్య సఖ్యత లేకున్నా ఈ మంత్రము చాలా వరకు ఉపకరిస్తుంది. దివ్యాత్మ స్వరూపులారా, అవగాహన పెంచుకునేందుకు ప్రసంగములను వినండి. అవగాహన పెంచుకున్న తర్వాత జపములకు ఉపక్రమించండి. వివాహ సంబంధములలో బలోపేతం చేస్తుంది. ఆఫీసులోను అధికారుల దగ్గర మంచి పేరు ప్రఖ్యాతులను తెచ్చిపెడుతుంది. ఆకర్షణ, మానసిక ప్రశాంతత అందజేస్తూ ఉంటుంది. దివ్యాత్మ స్వరూపులారా, ఈ మంత్రము చేయాలనుకునే వాళ్ళు శివాలయం నాకు దర్శనము, శివాలయ ప్రదక్షిణలు చేస్తూ చేయడం చాలా మంచిది. రాత్రి 9 గంటల తర్వాత ఈ మంత్రజపం చేస్తున్నారు కాబట్టి ఉదయం 4 గంటల తర్వాత 9 గంటలలోగా రావి చెట్టు లేక మర్రి చెట్టుకు 11 ప్రదక్షిణలు చేస్తూ ఈ మంత్రజపం చేయడం వలన విశేషమైన ఫలితములు ఇవ్వగలదు. దివ్యాత్మ స్వరూపులారా, అవగాహన పెంచుకునేందుకు ప్రసంగాన్ని వినండి. అవగాహన పెంచుకుని జపములకు ఉపక్రమించండి. ఇప్పుడు కిన్నరి మంత్రము. ఓం హ్రీం కిన్నరేశ్వరి ఆకర్షయ ఆకర్షయ క్లీం నమః. మంత్రం మరోసారి. ఓం హ్రీం కిన్నరేశ్వరి ఆకర్షయ ఆకర్షయ క్లీం నమః. మంత్రం మరోసారి. ఓం హ్రీం కిన్నరేశ్వరి ఆకర్షయ ఆకర్షయ క్లీం నమః. దివ్యాత్మ స్వరూపులారా, కిన్నెర, యక్షిని ఇటువంటి సాధనలు చేసేవారు ముందుగా సాధనా క్రమమును నేర్చుకుని ఉండాలి. వారికంటూ ఒక దేవత ఉండాలి. ఎటువంటి ఉపాసనలు చేయకుండా ఇటువంటి సాధనలు చేయడం అంత క్షేమదాయకమైతే కాదు. కాబట్టి మీరు ముందు ఉపాసనపై, దేవతలపై అవగాహన పెంచుకోండి. ఏదో ఒక దేవతను ఆరాధన చేస్తూ ఇటువంటి జపములకు ఉపక్రమించండి. చేయండి. చేసి తగ్గ ఫలితములను పొంది మనస్కామ్యములన్నీ నెరవేర్చుకొని ఆనందకరమైన ఐశ్వర్యయుక్తమైన జీవితం కొనసాగించేందుకు ఆవశ్యకత కలిగిన నిర్మాణాలన్నీ నిర్మించుకొని మన జీవితం మన ఇష్టం అనేలా జీవిస్తారని, హైందవ సనాతన ధర్మ ఋషులు మనకు అందించిన విద్యలు వినియోగించుకోవడంలోను భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు కాపాడడంలో ముందంజలో ఉండాలని కోరుతూ ఎప్పుడూ మీ సేవలో Ratnasri Hindu Seva Samaj Achary Bhimasingi Ravikumar R of Nikhilananda Sagar Maharaj.